హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ తమ్ముడు దగ్గరనైతే తాటి ముంజలు కొన్నా, 50 రూపాయలకు 10 ఇచ్చిండు. కోతులు చూడండి ఫ్రెండ్స్, వెనక ఒకటైతే తీసి ఇచ్చిండు, తిన్నా కవర్లో ప్యాక్ చేసిండు. ఇంకనైతే ఇక్కడ కోతులు ఏం చేసినాయో తెలుసా ఫ్రెండ్స్, అనుకోని సంఘటన నాకు ఎదురైందండి. చాలా సంతోషంగా అనుకున్నా కడుపు నిండా తినాలని. ఇంకనైతే తమ్ముడి దగ్గర కొనుక్కున్నాక కోతి వచ్చింది, నా చేతులకెళ్ళి కవర్ అయితే లాక్కపోయింది. చాలా బాధ అనిపించింది. నేను చేసిన మిస్టేక్ కూడా ఉందండి. ఏమనుకున్నానంటే కొండగట్టుకు వెళ్ళినా కదా, కొన్ని కోతులకైతే నేను అరటి పళ్ళు కొనేయాలనుకున్నా, అక్కడెక్కడ అందుబాటులో నాకు అరటి పళ్ళు కనవలేదండి, అందుకే నేను వేయలేకపోయినా. కానీ దేవుడు అనుకున్నాడు కావచ్చు, బిడ్డ నువ్వు ఎలా తింటావు నాకు పెట్టకుండా అని నా చేతిలో కవర్ అయితే లాక్కపోయిందండి. లాక్కపోయినాక ఏం చేయాలో అర్థం కాలేదు, తినాలనిపించింది. మళ్ళీ ముందుకు వచ్చినాక ఈ అక్క అయితే కనబడ్డది. అక్క దగ్గర అయితే ఒక 100 రూపీస్ కొన్నాను. ఇంకా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా అని ఒకటైతే కొట్టించుకొని అక్కడనే తిన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ ఇంట్లో రేపు మంటలా అంటారు కదా, ఇది వాస్తవం అండి. ఉన్నదే మనది రోజు, రేపు ఉంటుందో లేదో తెలియదండి. ఎందుకంటే ఏ టైంలో దొరికేది ఆ టైంలో తింటేనే చాలా మంచిదండి. తాటి ముంజలు అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇంకా చాలా ఉండేటి అండి. మాది వ్యవసాయం కదా, మా పొలంలో మా పత్తి చేనులో మాత్రం ఉండేటి. గౌడ్స్ మాకు ఫ్రీగానే వేసేది, ఒక రూమ్ అంతా ఉండేటి. మా అక్క పిల్లలు వాళ్ళు వీళ్ళు వచ్చి చాలా ఎంజాయ్ చేసుకుంటూ తినేది ఎండాకాలం. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Bye bye.